మీకు డోలా విత్ లైట్ క్రష్ అండ్ మంచిగా గ్యాప్ బోర్డర్, బోర్డర్ లో కూడా మీకు డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ అయిపోయింది. అండ్ శారీ అంతా జరీ లైన్స్ తో పాటు పెద్ద శారీ మొత్తం అయితే కంప్లీట్లీ ఓవరాల్ లుక్ ఇట్లా హజ్రక్ ప్రింట్స్ తో వస్తుంది. అండ్ సెల్ఫ్ అంతా జకాట్ తో ఉంటుంది. శారీ మొత్తం కూడా చక్కగా ఇట్లా కలంకారీ స్టైల్లో మీకు డిజైన్ ప్రింట్ అయితే వస్తుంది. ఇదంతా కలంకారీ అండ్ అలాగే డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ ఇక్కడ మీకు శారీలో కనిపిస్తున్నాయండి ఆ జరీ లైన్స్ అన్ని క్లియర్ గా తెలుస్తున్నాయి. శారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉండి సాఫ్ట్ పట్టు లాగా చాలా గ్రాండ్ లుక్ గా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా లెహరియా లాగా మీకు క్రాస్ గా ఇట్లా జరీ వచ్చి దాని మీద మీకు మీనా వీవింగ్ తో అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే కాంబినేషన్ అయితే ఇట్లా జరీ చెక్స్ తో పాటు ఆ చెక్స్ లో చిన్న బుట్టా ఉంటుంది. కింద వచ్చేసరికి బెనారస్ ఐటమ్స్ కాబట్టి శారీలో మొత్తం ఇట్లా లెహరియా స్టైల్లో జరీ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా జరీ విత్ చిన్న టెంపుల్ బోర్డర్స్. ఇదంతా మీరు టూ సైడ్స్ కూడా ఈక్వల్ జరీ బోర్డర్స్ అయితే ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ I K TEXTILES దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆషాఢం అండ్ శ్రావణాలకి మీకు ఈ రోజు కలెక్షన్స్ అయితే తక్కువ రేట్లో మీకు పెట్టుబడి కావాలి అనుకున్నా, లేదు తక్కువ రేట్లో మీకు సేల్ చేయడానికి కావాలి, మంచి గ్రాండీ కలెక్షన్స్ కావాలి బోనాలకి అనుకున్నా కూడా ఈ రోజు వీడియోలో కంప్లీట్ గా బెనిఫిట్ ఐటమ్స్ అయితే షేర్ చేయబోతున్నాను అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ దొరకం ఐటమ్ అంటూ ఏముండదండి, అంటే డైలీ వేర్ దొరుకుతుంది, వర్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ పట్టు, బెనారసి, ప్యూర్ బెనారస్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా బెస్ట్ అంటే బెస్ట్ wholesale ప్రైజెస్ లో మీరైతే ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ అయితే నేను ఈ రోజు వీడియోలో రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే మీకు చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు, రీసేల్ చేసుకున్నారు, ప్రాబ్లం అవుతుంది అని చెప్పి సార్ వాళ్ళకి రిక్వెస్ట్ చేశారంట. సో దానికోసం అయితే ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు. మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది, ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మీకు వీడియోలో స్క్రోల్ అవుతుంటాయి కదా నెంబర్స్, దానికి మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. మరి ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్న అడ్రస్ కూడా క్లియర్గా తెలియాలి కదా, మనకి Secunderabad లో అయితే లొకేట్ అయి ఉంటుందండి. నేను కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే లొకేషన్ అనేది డ్రాప్ చేసేస్తాను. Secunderabad Tobacco Bazar లో అయితే లొకేట్ అయి ఉంటుందండి, నియర్ బై మసీద్ దగ్గర ఉంటుంది అనమాట. సో మీరు రాలేకపోతున్నారు అనుకుంటే వీడియోలో నచ్చిన ఐటమ్స్ అయితే మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఇంకా స్టార్టింగ్ అయితే మీకు two two hundred two twenty range నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి ఐటమ్స్ అయితే. సో మీకు ఐటమ్స్ కూడా నేను క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐటమ్స్ కూడా చూసుకుంటే మంచిగా ఫ్యాన్సీ డోలా అండి. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా ఐటమ్స్, మంచిగా fancy dola with light crush తో పాటు వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. సో ఈ విధంగా ఉంటది, మంచిగా గ్యాప్ బోర్డర్ కానీ డిజిటల్ ప్రింట్ పళ్ళు.
చూడండి ఎంత బాగుందో కదా శారీ మొత్తం చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా ఈ విధంగా పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు ఇట్లా డిఫరెంట్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కంప్లీట్గా ఓవరాల్ లుక్ చూసుకుంటే ఈ విధంగా మీకు డోలా విత్ లైట్ క్రష్ అండ్ మంచిగా గ్యాప్ బోర్డర్, బోర్డర్లో కూడా మీకు డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ అయిపోతుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఈ విధంగా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా మీరు సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అనేవి మాత్రం అవైలబుల్గా లేవండి. అండ్ మీ అందరికీ తెలుసు కదా, ప్రైస్ తెలియాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మీకు న్యూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందంట. మంచిగా ఇందులో ఏదైతే చూస్తున్నారో కంప్లీట్ ఇవి జరీ అండి. ఇక్కడ చూసినా కదా మొత్తం లైన్స్ అన్ని జరీ లైన్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్, అంటే వన్ ఇంచ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. సో శారీ కూడా ఇది కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను కంప్లీట్ లుక్ అయితే. సో ఇట్లా వస్తుంది మంచిగా పళ్ళు, పళ్ళుకి టజల్స్ అండ్ శారీ అంతా జరీ లైన్స్ తో పాటు పెద్ద చిన్న డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. అండ్ టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ చూసుకుంటే డిజిటల్ ప్రింట్ లోనే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది న్యూ ఫ్యాబ్రిక్ తో క్లాసిక్ కలెక్షన్. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తున్నాను. సో ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయండి మొత్తము. ఇందులో కూడా చూసుకుంటే కంప్లీట్లీ ఎయిట్ పీస్ సెట్ అయితే వస్తుంది. సో సెట్ వైజ్ గా తీసుకోవాలి. వెరైటీస్ అయితే ప్రతి దాంట్లో మీకు చాలా రకాలు ఉంటాయండి. సారీ, ఇందులో ఎయిట్ కాదు టెన్ పీసెస్ వచ్చినాయి అనమాట completely set. So set wise గా తీసుకోవాలి. ఇందులో మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ కావాలి అనుకున్నా చాలా రకాలు ఉంటాయి. జస్ట్ శాంపిల్స్ గా కొన్ని ఐటమ్స్ మాత్రమే షేర్ చేయగలుగుతున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూసుకుంటే ఇదైతే ఇప్పుడు హజ్రక్ ప్రింట్స్ బయట మార్కెట్లో అయితే బాగా బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కంప్లీట్గా జార్జెట్ విత్ మ్యాష్ మెలోలో ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ సేమ్ మీకు చాలా స్మూత్ అండ్ హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. శారీ మొత్తం అయితే కంప్లీట్లీ ఓవరాల్ లుక్ ఇట్లా హజ్రక్ ప్రింట్స్తో వస్తుంది. అండ్ సెల్ఫ్ అంతా జకాట్తో ఉంటుంది. అండ్ మనకి టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్స్ ఉంటాయి. కింద కూడా చూసారు కదా, ఇట్లా టెంపుల్ స్టైల్ జరీ ఇచ్చి కింద డిజైన్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. అండ్ పళ్ళు పార్ట్ ఇది చూడండి, పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు సేమ్ కలరే కానీ డిజైన్ అయితే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లో కానీ చూడండి, మీకు బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ అంతేనండి. బ్యూటిఫుల్ కలర్ సెట్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. మెయిన్ అయితే నాకు ఫ్యాబ్రిక్ నచ్చింది, డిజైన్ నచ్చింది. సో ఫాస్ట్గా సేల్ అయిపోతుంది మీకు కూడా అయితే ఈజీగా. అండ్ ప్రైస్ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ కూడా చూసుకుంటే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా చూపించబోతున్నాను.
చాలా అంటే చాలా బాగుంది చూడొచ్చు. హెవీ డోలా అండి ఇది. హెవీ డోలా మీద మీకు కలంకారీ స్టైల్ వస్తుంది. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి సెట్లో కూడా చూసుకుంటే. ఇందులో కూడా మనం పళ్ళు పాటు దగ్గర నుంచి చూద్దాం ఒక్కసారి. ఇది పళ్ళు పాటు వస్తుంది మంచిగా green with pink. Green with red చూసింటారు కానీ గ్రీన్ విత్ పింక్ అనేది కొంచెం రేర్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాటు శారీ మొత్తం కూడా చక్కగా ఇట్లా కలంకారీ స్టైల్లో మీకు డిజైన్ ప్రింట్ అయితే వస్తుంది. కింద కూడా షార్ట్ అండి, అంటే చిన్న జరీ బోర్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకుంటే కాంబినేషన్ అయితే కంప్లీట్లీ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి వన్ మీటర్. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మంచిగా మీకు అన్ని డార్క్ రేంజ్లో వచ్చేసాయండి. కలర్ సెట్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఇది కూడా ఫ్యాబ్రిక్ హైలైట్ ఉంది, డిజైన్ కూడా super hit design. Just only మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇట్లా సెట్ వైజ్గా అయితే తీసుకోవాలి. సో చూసినా కదండి, అన్ని కొత్త రకాల డిజైన్స్ అండి. కంప్లీట్గా మీకు ఎక్కడ సేమ్ ఇది డిజైన్ చూసారా, మీకు ఎక్కడన్నా దొరికిందా ఈ డిజైన్ ఈ కలర్ కాంబినేషన్స్లో? ఏంటంటే ఇక్కడ అన్ని కూడా మీకు trendy collections, so fastly move అయ్యేగా అయ్యే డిజైన్స్ అయితే ఇక్కడ మీకు ఐకే టెక్స్టైల్స్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఏంటంటే డోలా క్రష్ అండి. డోలా క్రష్లో కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచిగా కలంకారీ పళ్ళు ఎల్లో విత్ డార్క్ బ్లూతో వచ్చేసిందండి. కలంకారీ పళ్ళు చూసారు కదా, అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది వన్ మీటర్. అండ్ ఇందులో మీకు వెరైటీ శారీలో వచ్చిన మీకు కలర్ అండ్ డిజైన్ కూడా ఎగ్జాక్ట్లీ చూసుకుంటే అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది మంచిగా చూడొచ్చు. ఇదంతా కలంకారీ అండ్ అలాగే డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుంది. మంచిగా జరీ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా షైన్ కనిపిస్తుందో. ఇందులో కలర్స్ కూడా అంతే చాలా హైలైట్ ఉన్నాయండి. Just only six colour combination మీకు కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అనుకున్న వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా వన్ డిజైన్ చూపిస్తున్నా. సో నెక్స్ట్ ఇదే ఫ్యాన్సీ వెరైటీలో మీకు తక్కువ రేట్లో ఈజీగా మీరు థౌజండ్ వరకు రీసేల్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఐటమ్ కూడా బెస్ట్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ వస్తుంది. అండ్ ఇదంతా పళ్ళు పాటు, పళ్ళు పాటులో మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్తో పాటు జరీ లైన్స్ కూడా వచ్చినాయి. అండ్ ఇక్కడ మీకు శారీలో కనిపిస్తున్నాయండి ఆ జరీ లైన్స్ అన్ని క్లియర్గా తెలుస్తున్నాయి. మంచిగా గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్లో కూడా ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్లీ ఇట్లా మీకు వన్ మీటర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ హిట్ డిజైన్ అండి. అంటే ఈజీగా మీరే చెప్పండి థౌజండ్ వరకు రీసేల్ చేసేసుకోవచ్చు కదా. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఓన్లీ మీకు ఇందులో కూడా వచ్చేసరికి సిక్స్ అండి, ఆరు కలర్ల కాంబినేషన్ సెట్ వస్తుంది. కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ నుంచి చూసుకుంటే బెనారస్ ఐటమ్స్కి వెళ్ళిపోదాము. బెనారస్ ఐటమ్స్లో కూడా తక్కువ రేట్లో ఇప్పుడు మనకి ఆషాఢం అయితే బోనాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, చాలామంది పట్టు ఐటమ్స్ కూడా అడుగుతుంటారు తక్కువ రేట్లో. మీరు ఈజీగా ఇదే ఐటమ్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు అండి. మీరు అలా సేల్ చేసుకున్న డబుల్ మార్జిన్ అయితే కన్ఫామ్గా వస్తుంది. And first of all blouse చూసుకుంటే మీకు చూడండి వన్ మీటర్ ఖచ్చితంగా వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి మీకు బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు ఎంత బాగుంది శారీ షైనింగ్ అనేది బ్లౌజ్లో క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ పళ్ళు చూసుకుంటే మీకు రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉండి సాఫ్ట్ పట్టు లాగా చాలా గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది. బోర్డర్లో కూడా డిఫరెంట్గా ఇచ్చారు, మనకి జరీ కడ్డీతో పాటు డిజైన్ బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇదంతా వీవింగ్ బుటాస్ అయితే వస్తున్నాయి. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే ఇంకా హైలైట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, మంచిగా బ్రైట్ కలర్ కాంబినేషన్ కలర్స్ చూసుకుంటే. సో టోటల్లీ మీకు ఇందులో సెట్కి అయితే ఎన్ని వచ్చినాయో అన్ని ఖచ్చితంగా సెట్ వైజ్గా అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలండి. మంచిగా టెన్ కూడా హైలైట్ కలర్స్ వచ్చేసినాయి. సో ఇది కూడా మీరేంటంటే చెప్పాను కదా ఇందాక, ఎగ్జాక్ట్గా మీకు ప్రైస్ అనేది అర్థమైపోతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు రీసేల్ చేసుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా మీకు బెనారస్ ఐటమ్స్లోనే మీనా కాంబినేషన్లో కూడా అడుగుతుంటారు చాలా మంది. చూడొచ్చండి, బెనారసి విత్ మీనా కాంబినేషన్లో రిచ్ పళ్ళు అండ్ మీనా పళ్ళు వస్తుంది. అండ్ ఇదంతా కూడా మీకు వీవింగే వస్తుంది. మీనా అని చెప్పాను కదా, ఇదిగోండి వీవింగ్. అండ్ మనకి శారీ మొత్తం చూసుకుంటే బోర్డర్స్ లో కూడా అయితే మీనా హైలైట్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా లెహరియా లాగా మీకు క్రాస్ గా ఇట్లా జరీ వచ్చి దాని మీద మీకు మీనా వీవింగ్ తో అయితే వచ్చేస్తుంది. కింద బోర్డర్ లో కానీ కాంబినేషన్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు ఈ విధంగా బెనారసీస్ బుట్టి బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి అయితే బోర్డర్ వస్తుందండి. ఇట్లా వస్తుంది చూడండి, చాలా బాగుంది కదా, హైలైట్ ఉంది నిజంగా. ఇది కూడా తక్కువ రేంజ్లోనే వచ్చేస్తుందండి. మీరు ఈజీగా రీసెల్ అయితే టూ థౌజండ్ వరకు సేల్ చేసుకున్న హండ్రెడ్ పర్సెంట్ అయితే మార్జిన్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మీకు ఇందులో వచ్చేసరికి కంప్లీట్గా ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఇందులో కూడా మీకు సెట్ వైజ్గా తీసుకోవాలి ఏ ఐటమ్ అయినా సరే. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ చినాన్ శారీస్ అండి. బెనారస్ ఐటమ్స్లో ఇట్లా షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. కంప్లీట్గా మొత్తం జెరీ లైన్స్ అయితే వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే కాంబినేషన్ అయితే ఇట్లా జెరీ చెక్స్తో పాటు ఆ చెక్స్లో చిన్న బుట్టా ఉంటుంది. కింద వచ్చేసరికి బెనారస్ ఐటమ్స్ కాబట్టి మీకు చిన్న షార్ట్ బోర్డర్సే వస్తాయి. అండ్ బ్లౌజ్ చూసుకున్న కంప్లీట్గా మీకు బెనారసి బుట్టి బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఈ విధంగా కాంట్రాస్ట్ గా వన్ మీటర్ బెనారస్ బుటీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే అసలు హైలైట్ అని చెప్పాలి. నాకు తెలిసి ఎవరన్నా ఈ సెట్ ని తీసుకున్నారంటే ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది. కాకపోతే నేను ఈరోజు ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు కానీ వీడియోలో. ట్రెండీ కలర్ అండి, మీ అందరి కోసం ఆరెంజ్ కలర్ కూడా ఇందులో ఉంది. ఇది కూడా హైలైట్.
మీకు ప్రైస్ హైలైట్. ఇందులో మీకు ఫ్యాబ్రిక్ అంటే ప్యూర్ చినాన్ కదా, మీకు ప్రైస్ హైలైట్తో పాటు మంచి కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ అండి. ట్వెల్వ్ కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్. చాలా చాలా బాగుందన్నమాట. మీకు రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఈజీగా మీ రీసెల్లింగ్ అయితే టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వన్ మోర్ థింగ్, చాలా మంది జిఎస్టీ చెప్పలేదు అని అడుగుతున్నారంట. జిఎస్టీ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే శారీ ప్రైస్లో ఇంక్లూడ్ చేసేస్తాడు, కొంతమంది ఏంటంటే సపరేట్గా ఛార్జ్ చేస్తారు. కానీ ఏ షాప్లో అయినా జిఎస్టీ అనేది ఖచ్చితంగా యాడ్ అవ్వాల్సిందేనమాట. సో ఇక్కడ కూడా మీకు జిఎస్టీ అనేది సపరేట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ అంటే కొంచెం పట్టులాగా కనిపించే ప్యూర్ డోలా ఐటమ్స్ అండి. ఇది కూడా మీకు హెవీ అన్నమాట, చాలా బాగుంటుంది. శారీ అయితే చక్కగా మల్టీ రెయిన్బో కలర్ షేడ్స్లో ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళుకి టజిల్స్ అయితే వచ్చింది. పళ్ళు కూడా మీరు కాంబినేషన్ చూసుకుంటే ఇదంతా మీకు పిచ్వాయి వీవింగ్ లాగా వస్తుందండి completely. And two sides border కూడా సేమ్ అట్లాంటి డిజైనే మీకు టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ అయితే వస్తుంది. శారీలో మొత్తం ఇట్లా లెహరియా స్టైల్లో జరీ వీవింగ్ ఉంటుంది. ఆ వీవింగ్ వీవింగ్ కి గ్యాప్ లో మీకు ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్ అయితే చేంజ్ అవుతా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ డోలా మీద మీకు ఈ విధంగా బాందీ ప్రింట్ వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది, దాని మీద కూడా జరీ బుట్ట అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ ఓవరాల్ లుక్ అయితే మీకు ఈ విధంగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఓవరాల్ లుక్. ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఇది ప్యూర్ బెనారస్ ఐటమ్స్ కాబట్టి మీకు చిన్న సెట్టే వస్తుంది ఆల్మోస్ట్ ఇట్లా. Just only four colour combination set వస్తుంది. ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. బెనారస్లోనే మీకు వామ్ సిల్క్ అట్లా అడుగుతారు కదా, సో ఆ కాంబినేషన్లో మీకు కాంట్రాస్ట్ కలర్స్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా అయితే కంప్లీట్గా బెనారస్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇందులో కూడా చూడొచ్చు. ఇదంతా మీకు లక్ష బుట్ట అంటారు కదా, జరీ బుట్ట, ఆ కాంబినేషన్తో వీవింగ్ జరీ లైన్స్ వస్తుంది. బోర్డర్లో కూడా మీకు చెక్స్ ఇచ్చి దాంట్లో కూడా జరీ బుట్ట అయితే హైలైట్ చేస్తారు. ఇందులో కలర్స్ అంటారా ఇంకా అసలు చెప్పవసరం లేదండి, చాలా హైలైట్ వచ్చేసినాయి కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ వచ్చినాయి అన్నమాట. ఈ శారీస్ని కూడా మీరైతే ఈజీగా టూ థౌజండ్ వరకు కూడా రీసెల్ చేసుకోవచ్చు. మీకు ఎయిటీ పర్సెంట్ మార్జిన్ ఉంటుందండి టూ థౌజండ్ వరకు సేల్ చేసుకున్నా కూడా. చూడండి ఎంత బాగున్నాయి కదా, మంచిగా కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే కూడా మీకు పట్టులో కూడా మీకు తక్కువ రేట్లో మంచి గ్రాండీగా అయితే పెట్టుబడులకు కానీ బోనాలకు కానీ సేల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా మంచి కలెక్షన్ అయితే చూపించేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ అండి, ఇట్లా ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. మంచిగా టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ కంప్లీట్లీ మనకి గ్రీన్ విత్ రెడ్ అండి, అది కూడా డార్క్ రెడ్లో మీకు గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే ఇదంతా కూడా మీకు ఏదైతే కనిపిస్తుందో కంప్లీట్లీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడు, కంప్లీట్లీ వీవింగ్ లైన్స్తో పాటు మీకు బుట్టా కూడా వస్తుందన్నమాట లీఫ్ డిజైన్తో. టూ సైడ్స్ కూడా జరీ విత్ చిన్న టెంపుల్ బోర్డర్స్ అండ్ ఆ కింద ఏమో మళ్ళీ మీకు ఓపెన్ టైప్ లాగా ఇచ్చేసి అందులో కూడా జరీస్ బుటాస్ అయితే హైలైట్ చేశారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకున్నా మీకు ఈ విధంగా కలర్స్ కూడా అయితే హైలైట్ అయినాయండి. జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది అంతే, చిన్న మినీ సెట్ అండి. ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ మీకు శారీ అయితే చూపిస్తున్నాను. మంచిగా ఫ్యాన్సీ విత్ కోటా స్టైల్లో ఉంటుంది కదా, బెనారస్ ఐటమ్స్లోనే కోటా కాంబినేషన్లో కూడా అడుగుతారు కదా, సో అందులో కూడా మీకు లైట్ పేస్టల్ షేడ్స్లో చూపిస్తున్నాను. మంచిగా షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీ కాంబినేషన్లో. ఇదంతా మీరు టూ సైడ్స్ కూడా ఈక్వల్ జరీ బోర్డర్స్ అయితే ఉంటుంది. ప్లస్ శారీలో ఇదంతా జరీ సిల్వర్ జరీ మీద మళ్ళీ మీకు మీనా వీవింగ్. బ్యాక్ సైడ్ చూస్తే మీకు క్లియర్గా మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే పళ్ళు ఏ కాంబినేషన్లో ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అట్లానే మీకు వన్ మీటర్ హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇందులో కూడా సెట్ చూసుకుంటే మీకు మినీ సెట్ వస్తుందండి. అంటే ఓన్లీ మీకు ఇట్లా కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి. జస్ట్ మీకు five to six colour combination set వస్తుంది అంతే. చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్లాసీ అండ్ అఫీషియల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకున్న మీకు ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ బెనారస్లోనే మీకు లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్గా బోర్డర్ కానీ మీకు శారీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది పళ్ళు అండి, మొత్తం కూడా జరీ కాంబినేషన్లో వచ్చేస్తుంది. షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్లీ డిఫరెంట్ అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చేసారో బ్లౌజ్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో మీరు గమనించినట్టయితే సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి, జరీ బుట్టా ఉంది. కింద బోర్డర్లో కూడా ఇదంతా మీకు వీవింగ్ బోర్డర్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూసుకున్నా చాలా హైలైట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మీకు ఇది శారీ ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసి ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు బెనారస్ ఐటమ్స్లో చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. మీకు ఏంటంటే డైలీ వేర్లో ఇట్లా పోచంపల్లిలో శారీస్ కావాలి అనుకున్న, బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్న, డైలీ వేర్ లూజ్ ఐటమ్స్ కానీ, మీకు single uniform collections, Banaras items, పట్టు items, work saris, fancy items, ఇలా ఏ కలెక్షన్ అయినా కూడా మీకు ఫోర్ ఫ్లోర్స్లో అంతా సెక్షన్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటుంది. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అనేవి మాత్రం అస్సలు అవైలబుల్గా లేదు. అండ్ మీకు ఈరోజు వీడియోలో ఏదైనా ఐటమ్స్ నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసి మీకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ మీకు ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఉంటుంది. వీడియోలో చాలామంది క్లియర్ ఇవ్వట్లేదు అంటున్నారు, నేను ఎప్పుడు ఇస్తానే ఉన్నాను.
సో వీడియోలో మీకు జిఎస్టీ కూడా అయితే సపరేట్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా ఒక్కసారి విజిట్ చేసి మీరు క్వాలిటీ అవన్నీ చెక్ చేసుకుంటామంటే కూడా కింద డిస్క్రిప్షన్లో మేము అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా అయితే ట్యాగ్ చేస్తున్నాం, ఒకసారి మీరు విజిట్ చేయొచ్చు. అలాగే మీ అందరికీ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.